వేసుకున్నాను. ఉంది చూడండి.
ఊపం. వావ్. అటు తీసుకెళ్ళు.
నాకు చాలా హ్యాపీగా ఉంది.
ఉయ్యాల కూర్చోబెట్టారా?
ఎందుకు?
ఎందుకు? నేను ఇప్పుడు ఉయ్యాలలో కూర్చుంటా. ఉయ్యాల ఊగుతాను. ఇది భలే ఉంది, ఎంజాయ్ ఉంది. మీరు కూడా ఇట్లా ఊగండి. చూడండి, మా జెండు గార్డెన్ అంటే సూపర్ ఉంటుంది. మీరు కూడా రండి మా జెండు గార్డెన్కి. ఎప్పుడు వస్తారు మీరంటే చెప్పండి.
మస్త్.
మస్తు ఎంజాయ్ చేద్దాం రండి. టైం పట్టినప్పుడు, టైం ఉడతా తిన్నప్పుడు రండి. పిల్లి ఉడతా తింటదిగా, అట్లనే ఉడతా కూడా పిల్లిని తింటది. దేన్నైనా తింటది. స్పైడర్ మ్యాన్ అయినా పిల్లి తింటది. సెల్లునైతే పిల్లి తినదు, గిన్నెనైతే పిల్లి తినదు, మట్టినైతే పిల్లే తినదు, మళ్ళీ కట్టెనైతే పిల్లి తినదు. ఒక బొమ్మని చూస్తే అది మీరు గణేశుడిది, బాల గణేశుడిది, అది చూసి ఆడనుకో బాల గణేశుడు బిండాలు తింటాడు, తెలిసిందా? ఉండ్రావా? ఉండ్రాలు కూడా తిన్నాడండి. ఉండ్రాలు, స్వీట్లు, మళ్ళీ పానీపూరీలు, మళ్ళీ ఇంకా లడ్డూలు, మళ్ళీ ఇంకా ఇడ్లీల లడ్డూలోనే ఇడ్లీలు కొన్ని చేస్తారు, లడ్డూలు కొన్ని చేస్తారండి వినాయకులారా. శ్రవణ్ చూస్తావా ఎట్లా ఉందో? ఇప్పుడు పోతా చూడండి, నా ఉయ్యాల ఎట్లా పోతుందో. ఇప్పుడు చూడండి ఎలా పోతుందో.
ఫాస్ట్ ఫాస్ట్ చేస్తాను. డాన్స్ వేయమంటున్నావా? ఎప్పుడు చేస్తా? చూడండి, సూపర్ డాన్స్ చేస్తాం మన అందరం డాన్స్. ఇప్పుడు చూస్తారండి, ఇప్పుడు చూస్తారా? చూడండి. మీరు కూడా ఇట్లా డాన్స్ చేయండి, ఎంజాయ్ చేయండి. ఇప్పుడు చూడండి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇప్పుడు చూస్తాను ఎలా వచ్చిందో. చూడండి, చూడండి, చూపించండి. మళ్ళీ తర్వాత ఇష్టం వచ్చినప్పుడు నేచర్ చూసుకోరండి.
ఉయ్యాలలో.
ఉయ్యాల.
మహావీర్ ఇలా భలే ఎంజాయ్ చేస్తాడు.